డబ్బులు మదించిపోయినటువంటి వాళ్ళు, తారతల నుంచి తరాల నుండి ఆస్తులు సంపాదించుకున్నటువంటి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఈ ఓపీ డబ్బులు మెయింటెనెన్స్కి ఇచ్చేసుకుని మిగతా చేసేసుకో.
హ్మ్. అవును. హ్మ్.
కానీ చాలా ఆసుపత్రులు ఏం చేస్తాయి అంటే వాళ్ళ ఆసుపత్రులు రూటు మారిపోయింది.
హ్మ్.
మనం అన్ని ఫెసిలిటీ ఉంటే తప్పించి ఆసుపత్రికి అడుగు పెట్టట్లా.
అవును.
ఇప్పుడు అన్ని టెస్టులు గిస్టులు అన్నీ కూడా అక్కడే ఉండాలనుకుంటున్నారు.
హ్మ్.
దాదాపుగా అన్ని కేంద్రాలు అక్కడే పెట్టుకుంటున్నారు.
హ్మ్.
వీటి వల్ల ఏమైపోతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, బ్యాంక్ లోన్స్ తీసుకుంటున్నారు.
హ్మ్.
లోన్స్ తీసుకుని ఆసుపత్రి భవన నిర్మాణం అయినా ఆ ఫెసిలిటీ అయినా ఇవి ఏర్పాటు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఆ కిస్తీ వాడు ఊరుకోడు కదా, మాకు సీఎం వాళ్ళకి కొద్దిగా లేట్ అవుతుంది అంటే వాడు ఊరుకోడు కదా, వాళ్ళు వడ్డీలతో సహా వేస్తారు.
అవును. హ్మ్. బ్యాంకోళ్ళు అసలు ఊరుకోరు. అవును.
కాబట్టి ఎక్కువ సఫర్ అవుతా ఉన్నారు. దానివల్ల వీళ్ళు ఏం చేయాల్సి వస్తుంది, బయట వడ్డీలకు అప్పులు తెచ్చి ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
వీళ్ళు అప్పుల పాలవుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వపు నిర్లక్ష్య ధోరణి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పథకం అన్నప్పుడు మరింతగా పెంచడం హ్యాపీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి మధ్యతరగతి వాళ్ళకి కూడా ఇచ్చేసాడు ఈ మధ్యన ఇరవై లక్షల రూపాయల దాకా పెంచి ఇప్పుడు ఐదు లక్షలు ఆరు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చేసారు ఇళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏది వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చేసారు.
అవును. అవును.
ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చేసారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇది ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం
అవును. కరెక్టే. ప్రభుత్వ వైఫల్యం చాలా ఉంది. దానికంటే ముందు హాస్పిటల్ గురించి మాట్లాడుకుంటున్నాం గాబట్టి, ఎంతవరకు ఇందులో హాస్పిటల్స్ యాజమాన్యం నిజాయితీగా ముందుకెళ్తున్నాయని అనుకోవాలి?
అంటే ఇందులో నాకు అవినీతి.